శ్రీ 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 సిద్ధేశ్వర స్వామి పాద పద్మములకు నమస్కరిస్తూ ఈరోజు ఇంత పెద్ద ఎత్తున కార్యకర్తల సమావేశానికి విచ్చేసి వేదికను అలంకరించినటువంటి పెద్దలు, గౌరవనీయులు, మన అన్నదమ్ములలో అన్నదమ్ముడైనటువంటి ప్రతి ఇంటికి నేనున్నాను అని ఒక పెద్ద కొడుకులుగా భరోసా ఇచ్చినటువంటి మనము విరూపాక్షన్నని మీరందరూ కలిసికట్టుగా ఒక ఎమ్మెల్యేగా గెలిపించుకొని ఈరోజు వేదిక మీదకి వచ్చారు. విరూపాక్ష అన్నయ్య గారికి, అదేవిధంగా మల్లికార్జున అన్నయ్య గారికి, అదే వెంకటరెడ్డి అన్నయ్య గారికి, మళ్ళీ వెంకటరెడ్డి అన్నయ్య రెడ్డి అన్నయ్య గారికి, అదేవిధంగా మన శేషగిరి అన్నయ్య గారికి, షఫీ అన్నయ్య గారికి, మా ఆయనటువంటి కృష్ణమోహన్ గారికి, ఎంపీటీసీ రమేష్ అన్నయ్య గారికి, ప్రతి ఒక్కరికి అంటే అంటే ఇప్పుడు ఆల్రెడీ ఆలస్యంగా నేనే వచ్చాను. ప్రతి ఒక్క పేరు నా మనసులో వెనకలుండే వాళ్ళందరినీ, మల్లన్నని అందరినీ నా మనసులో తలుచుకుంటూ, ఇంకా మన అన్నతమ్ములందరూ ప్రతి ఒక్కరూ పేరు పేరున వాళ్ళ పేరుని నా హృదయంలో తలుచుకుంటూ ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలుపుతున్నాను బంధువులారా. ముఖ్యంగా రక్షక భటులకు, అదేవిధంగా ప్రింట్ మీడియా పత్రికా మిత్రులకు ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతున్నాను బంధువులారా. ఈరోజు ఇంతమంది మాట్లాడినారు, మన ఎమ్మెల్యే గారు కూడా మాట్లాడినారు. ఏమంటే మనకి గవర్నమెంట్ లేదు, మనకి గవర్నమెంట్ లేదు అని. నేను ఒకటైతే చెప్పగలను, మాజీ ముఖ్యమంత్రి ఉన్నారు, ఇప్పుడు మాజీ మినిస్టర్ ఉన్నారు, మాజీ ఎమ్మెల్యే కూడా ఉన్నారు. మాజీ కార్యకర్తలు ఎక్కడన్నా ఉన్నారా? మాజీ కార్యకర్త ఉన్నారా? మాజీ కార్యకర్త అనే వాళ్ళు పేరు చేయొద్దండి. ఎక్కడ మాజీ కార్యకర్త అనే పేరు రాదు. కార్యకర్త అంటే కార్యకర్త అంతే, అది జీవంతమైన పేరు, అది ఒకటే పేరు ఉంటుంది ఎప్పటికైనా కూడా. మాజీ అనేది ఎంత పెద్ద పదవి నుంచి అయినా మాజీ ఉంటుంది, కానీ ఒక కార్యకర్తకు మాత్రం మాజీ ఎప్పుడు ఉండదు. ఎందుకంటే కార్యకర్త అనేది ఒక పార్టీకి వెన్నెముక లాంటిది. వెన్నెముక ఖచ్చితంగా ఎప్పుడైతే వెన్నెముక కరెక్ట్గా ఉంటుందో పార్టీ కూడా అలాగే ఎప్పుడు ఉంటుంది.
మనం అధైర్యపడే పని ఏం లేదు. ఎందుకంటే ఇప్పుడు పేపర్, నిన్నటి పేపర్ ఈ రోజు ఎవరు చదువురు. పేపర్ రోజు వస్తుంటుంది, క్యాలెండర్ రోజు వస్తుంటుంది. అమాస వస్తుంది, అమాస అయిన తర్వాత పున్నం వస్తుంది. ఇప్పుడు అయిపోయింది, మళ్ళీ దసరా వస్తుంది, తర్వాత దీపావళి వస్తుంది. ఒకటి అయినాక ఒకటి వస్తూనే ఉంటాయి. నాలుగేళ్ళు మూడేళ్ళు గడిచిపోయేది ఏం పెద్ద పని ఏం కాదు మనకి. భగవంతుడు మనకు ఆరోగ్యం ఒకటి మనసంగా ఇస్తే చాలు, అవునా కాదా? సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ అన్నారు. సూపర్ సిక్స్ లో ఒకటన్నా వచ్చిందా మనకి? వచ్చిందా? రాలేదు. ఆ సూపర్ సిక్స్ మోసం చేసిందో ఈవీఎంలు మోసం చేసినాయో మనకైతే ఎవరికి తెలియదు, అవును కదా? మనకి మనం ఎమ్మెల్యేని గెలిపించుకున్నామా లేదా? గెలిపించుకున్నామా లేదా? అంతే. మీరందరూ కష్టపడినందుకు మనము విరూపాక్షన్నని గెలిపించుకున్నాం, గెలిపించుకుని అసెంబ్లీకి పంపించినాం. మీరందరూ మాట ఇచ్చినారు, ఖచ్చితంగా మేము గెలిపిస్తామన్నా, నిన్ను గెలిపిస్తామన్నారు. మీరంతా మాట ఖచ్చితంగా మీరు నెరవేర్చుకున్నారు. ఆ సిద్ధేశ్వర స్వామి సాక్షిగా మీరు ఏదైతే మాట ఇచ్చారో అందరూ కార్యకర్తలు ప్రతి ఒక్కరూ ఆ ఎండలో తిరిగి పనులన్నీ ఇడిచిపెట్టి, సేను పనులు ఇడిచిపెట్టి, ఇంట్లో పనులు ఇడిచిపెట్టి, ఆ ఇంట్లో భార్యతో తిట్టించుకొని విరూపాక్షన్నకి అందరూ పార్టీ కోసం పనిచేశారు. కాబట్టి ఈ రోజు విరూపాక్షన్న ఈరోజు ఎమ్మెల్యేగా మీరు చూస్తున్నారు. అన్నగాని ఇప్పుడు చెప్పారు ఇంతసేపు, నేను ప్రతి ఒక్కరికి నేను ఒక అన్నలాగా నేను పనిచేసి పెడతాను, ఏ కష్టం వచ్చినా నేనున్నాను అనే నేను భరోసా ఉన్నానని ఇప్పుడు ఇంతవరకు చెప్పారు. జగనన్న ప్రభుత్వంలో ప్రతి ఒక్క పథకం ఈ పాటికి ప్రతి ఒక్కరు ఆడవాళ్ళు అంటున్నారు, ఇప్పుడు మహిళలు అంటున్నారు, అదేవిధంగా విద్యా దీవెన పిల్లలు, కాలేజ్ పిల్లలు అంటున్నారు, చిన్న పిల్లలు అంటున్నారు. ఏది ఏ పథకం రాలేదు. ఇప్పుడు అందరూ పథకాల గురించి మాట్లాడింటారు ఆల్రెడీ, ఏది పథకాలు రాలేదు. ఈ సూపర్ సిక్స్ ఏమైంది కదా, సూపర్ సిక్స్ కదా, అది జీరో సిక్స్ అయిపోయింది ఇప్పుడు, అవునా? కాబట్టి మనకి ఇక్కడ మనము ఎవరికేం భయపడే పనేం లేదు. అన్న చెప్పినట్లు మనం ఎవరికేం భయపడడం లేదు. ఇక్కడ ఏమన్నా ఎవరికైనా పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నాయా ఏమన్నా అన్న? ఉన్నాయా పెద్ద కంపెనీలు మనకేమన్నా ఇక్కడ లేవు. మనకేమన్నా పెద్ద పెద్ద క్రషర్లు ఉన్నాయా? లేదు. ఏమన్నా సాఫ్ట్వేర్ మైనింగ్ ఏమన్నా ఉందా మనకేమన్నా కంపెనీ? ఏమీ లేదు. మనం మనం సేను పోలా మనం బతకాలి, అవునా కాదా? కాబట్టి మరి మనకి వేరే వాళ్ళకి భయపడే పనే ఉంది, మీరు నిరుత్సాహపడే పనే ఉంది. మామూలు ఎలక్షన్ వస్తుంటే మనం పోరాడినాం, మీరు గెలిచినారు అంతవరకే. మీరు గెలిచినారు కాబట్టి తల ఎత్తుకొని తిరగాల మీరు అందరూ కూడా, అవునా? మా ఎమ్మెల్యే గెలిచినారు కాబట్టి మనం తలకాయ ఎత్తుకొని తిరగాలి, మేము గెలిచినామని తిరగాల. మనం స్టేట్ లోన్ సంబంధం లేదు. ఆలూరులో కష్టపడినాము, ఆలూరు ఎమ్మెల్యేని గెలిపించుకున్నాం. వైఎస్ఆర్ కార్యకర్తలందరూ దీని మీద నిలబడాలి మీరు అందరూ. కాబట్టి మీరు ఏదన్నా కూడా మీరు ఒక అన్న చెప్పినాడు, కార్యకర్తలు నాకు గుండెల్లో పెట్టుకున్నాను నేను, నాకు అట్లా గుండెకాయ ఉన్నట్లా అని చెప్పేసి. కాబట్టి గుండె ఎప్పుడు కొట్టుకుంటూనే ఉండాలి, ఎక్కడ ఆగిపోకూడదు. గుండె ఆగిపోయిందంటే పార్టీ ఆగిపోతుంది. కాబట్టి మీ ధైర్యమే నా ధైర్యము చెప్తున్నాడా?
మీ ధైర్యమే మా ధైర్యం. మీరు ధైర్యంగా ఉండండి, మనకేం కొట్టుకొని పోయేదేం అవసరం లేదు. మనమంతా రైతులం ఇక్కడ. కాబట్టి ఎవరి పనులు వాళ్ళు చేసుకున్నాలా, పార్టీ సమాజ సేవ అందరూ భగవంతుడు ఏం చేస్తారు, అందరూ ఇంట్లో ఉండేది లేదు. ఒక పార్టీ అని పెట్టి భగవంతుడు కూడా మనకి ఒక నాయకుడిని ఎన్నుకున్నాలా అనేది ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి ఈ రోజు మీకు భరోసా ఇస్తున్నాడు విరూపాక్షన్న కూడా. చిన్న చితక పనులు ఏమైనా ఉంటే కూడా ఖచ్చితంగా చేసి పెడతాడు. ఎందుకంటే ఇది ఇందాక నేను చెప్పినట్టు ఎక్కడ మనకేం పెద్ద పెద్ద కంపెనీలు లేవు, దాంట్లో ఏం మనమేం సాధించేది ఏం లేదు. కాబట్టి మీరందరూ ధైర్యంగా ఉండండి. అందరికీ మన ఎమ్మెల్యే గారు తోడుగా ఉంటాడు. నేను ఆలస్యంగా రావడానికి కారణం చిప్పగిరికి వెళ్ళేసి వచ్చాను, అక్కడ ఒకరు చనిపోయింటే వాళ్ళని మాట్లాడిచ్చేసి వచ్చాను. కాబట్టి నేను లేటుగా రావడం జరిగింది. అందరూ నన్ను క్షమించాలని కోరుతూ ఈ రెండు మాటలు మాట్లాడడానికి అవకాశం ఇచ్చినటువంటి కార్యకర్తలకి, ముఖ్యంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకి మరొక్కసారి నేను ధన్యవాదాలు తెలుపుతూ నా మాటలు విరమించుకుంటున్నాను. జై హింద్, జై జగన్, జై జగన్, జై జగన్.